అదేవిధంగా సండే స్కూల్ ఆదివారాన్ని ఇంత చక్కగా దేవాలయాన్ని అలంకరించి వారికి ఇచ్చిన పాత్రను సక్రమంగా నిర్వర్తించి చాలా ఆనందంగా సంతోషంగా జరపడానికి సహకరించినటువంటి సండే స్కూల్ టీచర్ గారు మరియు సండే స్కూల్ పిల్లలు మరియు సంఘ పెద్దలు ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ, మీరు పెద్దల దయందును దేవుని దయందును క్రమశిక్షణగా ఉంటూ మీ యొక్క విద్యాబుద్ధుల్లో ముందుకు ఎదగాలని నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు, సంఘ పెద్దలు పిలువు.
గ్రీటింగ్స్ తెలియజేసిన పిడకాల జోసెఫ్ రాజు గారు మన PCC number గారికి సండే స్కూల్ తరపున వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘ పెద్దలు జాకోబ్ రాజు గారు ముందుకొచ్చి సండే స్కూల్ గురించి, సండే స్కూల్ సండే ఆదివారం కోసం గ్రీటింగ్స్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
యేసుదాస్ గారు.
లేని పక్షంలో గుమ్మాపు యేసుదాస్ గారు కూడా ముందుకొచ్చి గ్రీటింగ్స్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నారు, బాగానే ఉన్నాడా? జాన్ విక్టర్ గారు.
పొడపాటి జాన్ విక్టర్ గారు ముందుకొచ్చి సండే స్కూల్ సండే ఆదివారం కొరకు గ్రీటింగ్స్ తెలియజేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.
నల్లి యేసుపాదం చెప్పే పేర్లు చెప్పాను.
అలాగే.